చూడటానికి పెద్ద ఎన్నర ఉన్నావే థర్టీ ఇయర్స్ ఫ్రూట్ మార్కెట్ ఇక్కడ నా గురించి నీకు అమలాపురం దగ్గర నుంచి హైదరాబాద్ వరకు మొత్తం బత్తాల వ్యాపారం అందే మొత్తం వెతుకుతున్నారు పెద్ద సైజు కావాలా అక్కడ పక్కన చూపిస్తాను సార్ కట్ట రూపాయలు సార్ నైట్ చేసినట్టున్నారు ఇంకా పెయింట్స్ చూడండి సార్ ఒరే ఒరేయ్ ఒరేయ్ ప్రింటేంటి పెయింటింగ్ ఏంటి సార్ నువ్వు దొంగ నోట్లు ప్రింట్ చేసి మార్కెట్లో మారుస్తున్నావని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అందుకే చెక్ చేసారు దొరికేసావ్ పదా సార్ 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 సరే సార్ ఈ వేలు దొంగ ఒకటి చాలా వణికిపోద్ది సార్ అలాంటిది చేతితో ప్రింటింగ్ చేయటమే సార్ కళ్ళ ఎదురుగా కట్ కట్టేంట్రా సార్ ఏమైనా అంటే అన్నారంటారంటే గుద్దితే ఐదో పదవ గుద్దుతావులే తెగించు కుద్దితే థౌసండ్ థౌసండ్ కుద్దిస్తామంతే ఏంట్రా పెద్ద నోట్ల మీద కన్నుపడిందా పడిందా ఉరేయ్ మిషన్లు ఏమన్నా ఉన్నాయేమో చెక్ చేయండి రా సార్ సార్ దొంగ నోట్ల మిషన్ సార్ అటుపక్క కాగితం పెడితే ఇప్పటి నుంచి వంద వచ్చింది సార్ ఒరేయ్ ఎరినా బత్తాయి నువ్వు ఎప్పుడు చెరువు కోసం తగలేదా ఏ మిషన్ పెట్టుకుని ఏ మిషన్ అంటువ్ రా అని చెరువు కోసం తీసే మిషన్ రా ఇటు కర్ర పెడితే రసం వస్తాయి కాగితాలు రావు సార్ వాడి కోసం నాలెడ్జ్ తక్కువగా ఉంది నేర్పించండి నా కన్నా అడవిలా ఉన్నాడు హలో ఎవరిననుకోని ఏమంటున్నారు దొంగ నోట్ల కుద్దే ఫేస్ ఇది అవును సార్ ఓ మర్డర్ చేసేట్టు నమ్ముతారు ఓ రేపు చేసేట్టు నమ్ముతారు మరి దొంగలు ఉంటాయి సార్ చీప్స్ తంటిది నువ్వు కూర్ బ్రో లేనిపోయిన ఐడియాలు వీళ్ళకి ఇవ్వకు అసలే హాఫ్ నాలెడ్జ్ లా ఉన్నారు ఏంట్రా హాఫ్ నాలెడ్జ్ కళ్ళ సెల్ లో వేసి కుమ్మితే ఫుల్ నాలెడ్జ్ బయటకు వస్తాయి వండే కిచెన్ లో ఏంటి మర్యాద లేకుండా ఫోన్ ఫోన్ చేస్తాను ఇదిగో మాట్లాడు ఎవరు సార్ కేటీఆర్ అంటే కేసీఆర్ గారు అబ్బాయి ఆ నా ఫ్రెండే సార్ ఏంటి ఫోన్ నీకు ఇచ్చాడా అది కదా సార్ వీడు చూసుకుంటారు రే నువ్వు పావలాగా అద్దరు పై చేస్తున్నావు సార్ సార్ నన్ను డ్యూటీ చేయకుండా చేతులు కట్టేస్తున్నారు సార్ సార్ చేసిన ఓరాక్షన్ చాలా వచ్చాయి మీరు చెప్పాక ఓకే ఓకే సార్ బత్తాయి బాబ్జీ గారు మీ ఫ్రెండ్కి ఇంత పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉందని నాకు తెలియదు సార్ మమ్మల్ని క్షమించండి ప్లీజ్ లైన్ ఇంకెప్పుడు వెళ్ళండి ఎస్ సార్ అదే వద్దు హోటల్ పొరపాటు సార్ బ్రో కామ్ బ్రో చెప్పు ఎక్కడి నుంచి వచ్చావు బ్రో నాకోసం వాషింగ్టన్ ఆ డల్లాసా టెక్సాసా ఎక్కడి నుంచి అయితేనే నిన్ను చూస్తుంటే మా అన్నయ్య చూస్తున్నట్టే ఉంది పిండేసావు చేతితో రసం తీసేసావు ఇదిగో చూస్తాగు ఇక్కడ నుంచి బత్తాయి సామ్రాజ్యానికి రారాజు ఏ నీకు వారసులు బ్రో ఏ వారసులు వాటి వారసులు బ్రో నువ్వు మరీ నన్ను పెద్దలు చేసేస్తున్నావు ఎంత అన్నయ్యనంత మాత్రమే పిల్ల అద్దా బత్తాయలంత మాత్రమే పిల్లలు ఉంటారా జస్ట్ ఎంగేజ్మెంట్ సిగ్గు అయితే నీ పెళ్లికి రాఘవేంద్ర సినిమాలో లాగా బత్తాయిలతో మండపం బత్తాయిలతో బెడ్ బత్తాయితో దుప్పటి బత్తాయితో అన్ని నా మనసులో మాట కరెక్ట్ చేసాబ్రో నువ్వు నువ్వేం చేస్తుంటావు బ్రో యుఎస్ లో బాగా సంపాదించాను హోటల్ బిజినెస్ పెడదాం అనుకుంటున్నాను ఫుడ్ సప్లై చేసే వాళ్ళ కోసం వెతుకుతున్నాను కానీ దొరకట్లా నాట్ అవైలబుల్ నా మరదలు కూడా అదే బిజినెస్ కదా పెద్ద మెస్సే రన్ చేస్తుంది ఉండు పరిచయం చేస్తాను ఫుల్ గా దునేసుకుంటాడు బాగుండదురా మీరు చేసుకో అమ్మాయి నాకు పరిచయం చేయడం మళ్ళీ నేను మీరు ఏమన్నా లవ్ ఏంగిల్ సెట్ చేయమని అడగట్లేదు కదా జస్ట్ బిజినెస్ కోసమే కదా ఈ రోజు నువ్వు చేసిన హెల్ప్ కి నీ రుణం తీర్చుకునే సమయం వచ్చేసింది బ్రో ఒప్పేసుకోండి ప్లీజ్ తీర్చేయండి సార్ సరదా పడతాడు పాపం అంతే అంటావా అంతే సరిపోదా బామ్మా సార్ బొప్పిల్ రాజా అమెరికాలో ఉంటారు పెద్ద ఎన్ఆర్ఐ నమస్తే మనకి బాగా జిగీ దోస్ ఏంటే బాగున్నావాడు రావతిని చెప్పాను కదా అది కాదు బంగారం నాకు ఓ శైలజ నీ బంగారాలు సింగారాలు ఎక్కడైనా శైలు మరీ పుచ్చిపోయిన బత్తాలు చూడక నన్ను అవతల ఫ్రెండ్స్ ముందు నా పరుగు ఆ ఈయన కృష్ణ పూర్ పీపుల్స్ కి తక్కువ రేట్ లో మంచి క్వాలిటీ ఉన్న ఫుడ్ అందించే మెస్ పెట్టాలని దృఢ సంకల్పంతో హైదరాబాద్ వచ్చారు అవునండి నాకు బిజినెస్ మీద ఎక్స్పీరియన్స్ లేదు కొన్ని రోజులు మీతో ట్రావెల్ చేస్తే నాకు ఐడియా వస్తుంది మీరు కోఆపరేట్ చేస్తే నేను ఇన్వెస్ట్ చేస్తాను ప్రాఫిట్ మీరే తీసుకోండి నా ద్వారా నలుగురికి అన్నం పెట్టడానికి సాయం చేయండి చాలు వీడి ఫ్రెండ్ అంటే వీళ్ళే నువ్వు కూడా ఒక్కరిగా ఉంటావు అనుకున్నాను బాబు పెట్టుకోకుండా కానీ నిన్ను చూస్తుంటే చాలా మంచి వాళ్ళ ఉన్నావు బాబు బంగారం అంటుంటారు మీ ఫ్యామిలీని చూస్తుంటే నా ఇంటికి నేను వచ్చినట్టుంది ప్లీజ్ అయ్యో రేపు మెస్ రండి మాట్లాడుకుందాం ఓకే అండి ఆల్ హ్యాపీ నువ్వు ఫ్యామిలీ ఫ్యామిలీ నీకు ఆంటీగా ఉన్నారేంటమ్మా ఓ అదే చిన్న బ్రేక్అప్ అయిందిలే అందుకే నేను అడ్డం పెట్టుకుని రీఎంట్రీ కాదు బ్రో రేపటి నుంచి మా ఇద్దరు మధ్య స్ట్రాంగ్ ఫౌండేషన్ వేసి మా ఇద్దరు పెళ్లి జరిపించి నీ చేతితోటి శోభన పంపించాలి విత్ బత్తాయి అంటే రేపటి నుంచి నీ పెళ్లి నా పెళ్లి అంతే రేజీ బాబి నా పెళ్లి అంటే ఈ పెళ్లి అంటాడేంటి హలో ఏంటే నీ మెస్ వ్యాపారం అవ్వలేదా ఇంట్లో నీ చెల్లిందో లేదో చూసుకోవా ఏం మాట్లాడుతున్నావు దాన్ని ఎత్తుకొచ్చా నా దగ్గరే ఉంది ఏంటి చూడు హలో అక్క దీప్తి ఎక్కడున్నావు ఇంట్లో చదువుకుంటున్నాను నీకేం కాలేదు కదా ఏం కాలేదు ఏమైందక్క హలో ఏంటి టెన్షన్ పట్టావా జస్ట్ కిడ్డింగ్ కిడ్డింగ్ మీ నాన్న ఎక్కడున్నాడో చెప్పకపోతే నీ టెన్షన్ నిజం చేస్తా నాకు తెలీదు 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 నువ్వు అదే మాట మీద ఉండవు నాకు తెలుసు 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 అనే వరకు తీసుకొస్తా నీ ఫ్యామిలీని ఎలా టార్చర్ పెడతానో చూడు బ్యాడ్ మార్నింగ్ అండి అదేంటి బ్యాడ్ మార్నింగ్ ఈ రోజు టూ థౌసండ్ మెంబర్స్ కి ఒక ఫంక్షన్ లో ఫుడ్ ఆర్డర్ ఉంటే ప్రిపేర్ అయ్యేసరికి ఆలస్యం అయిపోయింది అయ్యో వాళ్ళు ఫుడ్ అంతా రిజెక్ట్ చేశారు అయ్యయ్యో వాళ్ళు రిజెక్ట్ చేసి ఇవన్నీ మన అమ్మలేం కదా పైగా ఒక్కొక్క క్యారేజ్ సైజ్ లో ఉంది మీరు లేనిపోయిన ఐడియా ఇవ్వకండి మై డియర్ సీనియర్

మీరుండండి మేం మాయం అవుతాం కదా పద్దెనిమిది పంతొమ్మిది కలెక్షన్ ఎంత వచ్చింది నీ బంద్ వచ్చింది బాగా లెక్క పడుతున్నారు ఐటమ్స్ ఎంత వరకు వచ్చాయి ఐటమ్స్ ఏంటి దుకాణం మాకు అమ్మాయికి నేను దగ్గర అవ్వాలంటే అప్పుడప్పుడు ఇలాంటి సహాయాలు చేయాలరా ఏంట్రా నీ ఏసీపీ కా మాత్రం హెల్ప్ చేయవా కాసేపు నువ్వు పోలీసు మర్చిపోయి ఈ ట్రాఫిక్ బఫే కంటిన్యూ చేయి అంతే బండ బండ బండ్ ఏం సారు భోజన చేసిండ్రా మొఖాలు చూస్తే ఆకలితో నగనగలు ఆడుతున్నట్టున్నారు అరే తినే వచనం రా బాయ్ అరే తింటే తిన్నా మళ్ళీ ఆకలేదా చెల్ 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 బండి పక్కన ది ఎమ్రా ఏంటి నువ్వు పెరిగేసుకోలేదు నాకు స్మెల్ పడదు హ సప్రాయ్ బాయ్ అట్లా రద్దదు అడుకు చెప్పు పెట్టుకో సార్ ఆగే టైం లేదు లైసెన్స్ సీ బుక్ ఆర్సి పొల్యూషన్ అన్నీ ఉన్నాయి ఓకే నాకు టైం లేదు నేను ఆగను నాకు చాలా టైం ఉంది నేను ఆగను ఎందుకు నంబర్ ప్లేట్ లేదు అక్కడ వేయించుకోవడానికి టైం లేదు కదా మా వాడు వేయిస్తాడు వెళ్ళి లంచ్ లంచా తినడానికి ఆటోని బస్ తోలు తోలు సార్ ఏంటి కల్లారా దారికి రే వీడు మాట కొంచెం తేడా చెక్ చేయి అయ్యి బాబోయ్ నోట్లు ఎట్టేస్తాను మందు తాగి టైం మందుకోసం మజ్జిగ వాసం కోసం మజ్జిగ ఇదేంటండి మిషన్ అక్కడ పొలం నోట్లు ఎట్టారా ఓదుబా ఇంకా ఇప్పుడే నాకు చికెన్ ముక్కలు వేసుకోవాలే బిర్యానీలు కడుపు నుండి తినేసే చెయ్యి కూడా నాకు వేసుకుని వచ్చేసేదండే కాకపోతే వాసన చూసుకోండి చాలా దర్దాడు సార్ అందుకే బాగా ఒళ్ళు వేడి చేసి అదో టైప్ లో డ్రైవ్ చేస్తున్నాడు రే వీడికి కట్ రైస్ పెట్టించు ఓకే సార్